శివోపాసన మంత్రాన్ని మనం నిత్యం లింగార్చన చేసుకుంటూ చదువుకునే నామాలను కొన్నిటిని చక్కగా చదువుకోవడం వలన శివ అర్చన చేసిన ఫలితాన్ని తప్పక పొంది తీరుతాం అన్నమాట. రుద్రమంత్రం మనం చదువుకునేటప్పుడు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని చదివిన తర్వాతన కొన్ని నామాలను మనం ఈ విధంగా లింగార్చన చేసుకుంటూ అభిషేకం చేసుకోవాలి. అవేమిటి అంటే ఓం నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, ఓం సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, ఓం దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, ఓం భవాయ నమః, భవలింగాయ నమః, ఓం శర్వాయ నమః, శర్వలింగాయ నమః, ఓం శివాయ నమః, శివలింగాయ నమః, ఓం జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, ఓం ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, ఓం పరమాయ నమః, పరమలింగాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగాంగ స్థపయతి పణిమంత్రం పవిత్రం అంటూ ఈ 11 లింగార్చన నామాలను లింగార్చన చేసుకుంటూ చదివిన వారికి తప్పక లింగార్చన ఫలితం వచ్చి తీరుతుంది. నిత్యం ఇంట్లో శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు ఇందులో లేవు.